B R nine T V Telugu news channel కు స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆర్యవైశ్యులు జరుగుతున్నటువంటి అన్యాయం మీద మీడియా ముందుకు వచ్చిన ఆర్యవైశ్యులు శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్గా దేవకి వెంకటేశ్వర్లు నియామకంపై భగ్గుమన్న కూటమి ఆర్యవైశ్యులు దేవకి వెంకటేశ్వర్లు తన ఉనికిని కాపాడుకోవడానికి ఏ గవర్నమెంట్ లీడింగ్ లో ఉంటుందో ఆ గవర్నమెంట్ లోనికి వెళ్లి తన పనులు చక్కబెట్టుకుంటూ తాను తన ఆస్తులను కాపాడుకుంటూ ముందుకెళ్లడం అతనికి వెన్నతో పెట్టిన దేవతల ఉనికిని కాపాడుకోవడానికి ఏ గవర్నమెంట్ లీడింగ్ లో ఉంటుందో ఏ గవర్నమెంట్ లీడింగ్ లో ఉంటుందో ఆ గవర్నమెంట్ లోనికి వెళ్లి తన పనులు చక్కబెట్టుకుంటూ తాను తన ఆస్తులను కాపాడుకుంటూ ముందుకెళ్లడం అతనికి వెన్నతో పెట్టిన దేవకి వెంకటేశ్వర్లు దేవకి వెంకటేశ్వర్లు వెంటనే ఆ పదవి నుంచి తప్పించి ఆర్యవైశ్యులు పదవి అప్పజెప్పవలసినదిగా ఆర్యవైశ్యులు తెలుపుతున్నారు.
ఆయన కొత్త కాదండి. ఒకసారి మీరు చూసినట్టయితే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏదైతే ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉండటం జరిగింది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ ప్రభుత్వంలో ఉండటం జరిగింది. అదేవిధంగా నేను ఏదైతే వీడియో పెట్టానో దాని మరు మరుసటి రోజు నుంచి తను జనసేనలో చేరటం జరిగింది. ఇటువంటి వ్యక్తిని మనం ప్రోత్సహించడం చాలా తప్పు. ఎందుకంటే వాసవి సముదాయంలో ఏ విధంగా అక్రమాలు చేశారో దాని గురించి లెక్కలు అడిగితే చెప్పకపోవటం కూడా జరిగింది. ఎంతో మంది ఆర్యవైశ్యులు కష్టపడ్డారు. కూటమి ప్రభుత్వం రావటానికి పోలీసులు దెబ్బలు తింటమైంది, పోలీసు కేసులు పెట్టించుకోవటం అయింది, ఎన్నో విధాలుగా ఫైనాన్షియల్గా కానీ ఎంతో ఇబ్బంది పడ్డారు. రాజకీయాల్లో పెను మార్పు కోరుకుంటున్న మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక విన్నపం ఒకటి తెలియజేస్తున్నాం సార్. ఎవరైతే మీ మీ కూటమి ప్రభుత్వానికి కష్టపడ్డారో వారిని గుర్తించండి. ఇటువంటి వ్యక్తుల్ని గుర్తించి వీరు చేసిన తప్పుల్ని కప్పుపుచ్చుకోవటానికి ఈ యొక్క అధికార పార్టీలోకి రావడం జరుగుతుంది. అంతకుమించి ఆర్యవైశ్యులకి ఎటువంటి మేలు వీరు చేయరు. కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేము ఒక విజ్ఞప్తి, ఏదైతే మీరు ఈ యొక్క వ్యక్తికి శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్ గా పదవి ఇవ్వడం జరిగింది, అది చూసి ఆర్యవైశ్య సోదరులందరూ చాలా బాధపడ్డారు. మరి ఇటువంటి వ్యక్తికి ఏ అధిక ఏ అధికారంలో ఉంటే ఆ అధికారంలో చేరే వ్యక్తికే ఈ యొక్క పదవులన్నీ ఇస్తుంటే నిజంగా కష్టపడ్డ ఆర్యవైశ్య సోదరులందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము కోరేది ఒకటేనండి, ఆర్యవైశ్య సోదరులకి మీరు న్యాయం చేస్తే మా ఏసీపీఎస్ ఎప్పుడు మీకు అండదండగా ఉండిద్ది. మీ యొక్క కూటమి ప్రభుత్వానికి ఫుల్ సపోర్ట్ గా మేము ఉంటాం. మా ఆర్యవైశ్యులకి న్యాయం జరగటమే మా ఏసీపీఎస్ ముఖ్య కోరిక. ఒక్కసారి ఈ యొక్క నియామకాన్ని పునరాలోచించి మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.